2,70,00,000 పెట్టి జీఎంసీ నిధులతో ఈరోజు గెడ్డలు కానివ్వండి, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు, అలాగే ముఖ్యంగా కైలాస్ నగర్లో ఉన్నటువంటి డ్రైనేజ్ ప్రాబ్లంని శాశ్వతంగా మనం పరిష్కరించగలిగాం. మనం జీవీఎంసీ ఎన్నికల్లో ఏ విధంగా మాట ఇచ్చామో అదేవిధంగా 66వ వార్డులో ఉన్నటువంటి ఆ రోజు ఏదైతే మేనిఫెస్టోలో మేము వాగ్దానాలు ఇచ్చామో ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్క ఏరియాకి కూడా మంచి చేసే యోచనలో ఇందిరా కాలనీ కానివ్వండి, బీసీ రోడ్ కానివ్వండి, మన సీతారాం నగర్ కానివ్వండి, అజీమాబాద్ కానివ్వండి, అలాగే నవాబ్ నగర్, అదేవిధంగా కైలాస్ నగర్, ప్రతి చోట కూడా అభివృద్ధిలో భాగంగా ప్రథమ స్థానంలో ఉన్నామని మనం గట్టిగా చెప్పుకోవచ్చు. మనం అందరం కూడా ఈరోజు మీ అందరి సమస్యలు చూసి మీ అందరి గురించి కూడా మీరందరూ కూడా మీ చల్లని దీవెనలతో ఈరోజు గొప్ప అవకాశాన్ని కల్పించారు. దానికి గాను ప్రజలందరికీ 66వ వార్డులో ఉన్న ప్రజలందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరిన్ని రాబోయే రోజుల్లో ప్రతి రోడ్డు కూడా ఒక్క రోడ్డు కూడా చూడడానికి ఇది వేయలేదని చెప్పేసి తెలియపరచకుండా చేస్తామని చెప్పేసి వాగ్దానం చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.